హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా వ్యక్తిగతమైన వీడియో అందరూ చాలామంది దీన్ని చూసి నే నా ఫ్రెండ్ను నా ఫ్రెండ్ పేరు చెప్తా, రాజేష్ తన పేరు. నేను వాడు ఎయిత్ నైన్త్ మలక్పేట్ గవర్నమెంట్ స్కూల్లో చదివినాం. నేను చదువు మానేసిన కొన్ని రోజులకు వాడిని చాలా వెతికినా మొన్న దొరకలేదు. వాళ్ళకి ల్యాండ్లైన్ నెంబర్ కూడా ఉండే అప్పుడు మా ఇంటి గోడల మీద రాసుకున్నా, కానీ అది పోయింది. అప్పుడు ఇప్పుడు ఆ ఫోన్ ఉందో లేదో తెలియదు. తను నా ఫ్రెండ్ దొరకలేదని చిన్న వీడియో చేస్తున్నా. ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తే సారీ, ఎందుకంటే నా వ్యక్తిగతం ఫేస్బుక్ ఇన్స్టాలో పెడతా కాబట్టి. చిన్న ఆనవాళ్ళు చెప్తా, ఎవరికైనా ఐడియా ఉంటే దయ వాడే చూసి ఇంకా నాకు మెసేజ్ చేస్తే చాలా బెటర్, చాలా సంతోషం. దయచేసి నేను ఏమంటున్నా అంటే వాని ఆనవాళ్ళు చెప్తా. వాని పేరు రాజేష్. తనకి ఒక అన్న, తమ్ముడు. వాళ్ళ డాడీ అంకుల్. నేను అప్పుడప్పుడు అరే డాడీ ఏం చేస్తాడు అంటే రేమండ్ బట్టల షాప్లో పనిచేస్తుండే. వాళ్ళ ఇల్లు ఎక్కడ అంటే దిల్సుఖ్ నగర్ వెంకటాద్రి థియేటర్ పక్కన చందన బ్రదర్స్ ఉంటుంది. దాని నుంచి సరూర్ నగర్ పోయే రోడ్డులో కొంచెం ముందుకు పోయి ఆ లెఫ్ట్ తిరిగాక ఒక చిన్న గల్లీలో ఉండేది. వాళ్ళకి వనస్థలిపురమా హస్తినాపురమా నాకు అది కరెక్ట్ ఐడియా లేదు. అప్పుడు నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా. పాన్ షాప్ ఉండేది. వాడు ఇంకా స్కూళ్ళకి ఆ ఇది తెస్తుండే, రెడ్ కలర్లో ఉండే చెర్రీస్ చెర్రీస్ తెస్తుండే నా వాడు.
చెర్రీ
వాడంటే నాకు చాలా ఇష్టం. చాలా వెతికినా దొరకలేదు. దయచేసి వాడు చూసైనా మీకు ఎవరికైనా అలాంటి వ్యక్తి పరిచయం కానీ తెలిసి ఉంటే మెసేజ్ చేస్తారని నా యొక్క మనవి. ఇంకా ఏంటంటే ఆంటీ నాకు పండుగకి నేను హాస్టల్లో మా తమ్ముడు నేనుంటే వాడు భక్ష్యాలు పంపించేది ప్రవీణ్కి తీసుకుపోరా అని. నాకు అవన్నీ గుర్తొచ్చి ఈ వీడియో చేస్తున్నా. దయచేసి ఎవరికన్నా రాజేష్ హస్తినాపురం are Vanasthalipuram pan shop, వాళ్ళ డాడీ రేమాండ్ షాప్, ఇద్దరు అన్నదమ్ములు, ఈ వ్యక్తి ఎవరైనా అంటే ఇలాంటి వ్యక్తి అంటే దయచేసి నాకు చిన్న మెసేజ్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.